Mangalagiri C P I కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వేములపల్లి శ్రీకృష్ణ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు పిల్లలమర్రి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇరవై వర్ధంతిని జరుపుకుంటున్నాం. కాబట్టి వేములపల్లి శ్రీకృష్ణ గారు mangalagiriకి రెండు పర్యాయాలు ఎమ్మెల్యేలుగా పనిచేస్తూ ఈ ప్రాంతంలో సుపరిచితులు. ఆయన చేయెత్తి జైకొట్టు అనే తెలుగు పాటని దిశ అలా వేములపల్లి చేసినటువంటి వ్యక్తి కాబట్టి వేములపల్లి శ్రీకృష్ణ గారు. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ ఆ రోజులో ఆయన చెప్పేటువంటి రాష్ట్ర అభివృద్ధి గురించి ఆ రోజు ప్రభుత్వాలు ఆలోచన చేసి అమలుపరిచిన విధానాలు ఉన్నాయి. అదేవిధంగా mangalagiri ప్రాంతంలో వాటర్ స్కీమ్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మొట్టమొదట మున్సిపాలిటీ ఏర్పడినాక వాటర్ స్కీమ్ తేవడానికి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి కాబట్టి వేములపల్లి శ్రీకృష్ణ గారు.
అమరజీవి, ప్రముఖ మార్క్సిస్టు మేధావి కామ్రేడ్ వేములపల్లి శ్రీకృష్ణ గారి వర్ధంతి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. కామ్రేడ్ వేములపల్లి శ్రీకృష్ణ గారి గురించి చెప్పాలంటే ఆయన వ్రాసినటువంటి చేయెత్తి జైకొట్టు తెలుగోడ అనేటటువంటి పాట తెలుగు జాతి ఖ్యాతిని ఖండ ఖండాంతరాలకి వ్యాపింపజేసేటటువంటి పద్ధతుల్లో ఎన్నో సాహిత్య విలువలతోటి తెలుగువాడి యొక్క ప్రాముఖ్యతని, గొప్పతనాన్ని, తెలుగుదనం యొక్క ఖ్యాతిని చాటినటువంటి గొప్ప సాహిత్యకారుడు కామ్రేడ్ వేములపల్లి శ్రీకృష్ణ.
వేములపల్లి శ్రీకృష్ణ గారి వర్ధంతి జరుపుకుంటున్నాం. తెలుగు జాతి కీర్తిని దశ దిశలా చాటినటువంటి ఒకే ఒక పాటతో జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చుకున్నటువంటి కవి వేములపల్లి శ్రీకృష్ణ గారు. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. సాటిలేని జాతి ఓట మెరుగని కోట, నివురుగప్పి నేడు నిదురబోతుండాది. జై కొట్టి మేల్కొల్పు తెలుగోడా, గతమెంతో ఘన.